ఒకసారి నెమరు వేసుకుందాం. త్వరలో అంతరించిపోతున్న పాత తరం, రాబోయే 10-15 సంవత్సరాల్లో ఒక క్రమశిక్షణ కలిగిన కష్టపడిన తరం ఈ ప్రపంచం నుండి కనుమరుగవబోతుంది. అవును, ఇది ఒక చేదు నిజం. ఆ తరం ప్రజలు అతి సామాన్య వ్యక్తులు. రాత్రి పెందలాడే పడుకునేవాళ్ళు, ఉదయం పెందలాడే లేచేవాళ్ళు. నడక అలవాటు ఉన్నవాళ్ళు మార్కెట్కు నడిచి వెళ్ళేవాళ్ళు. ఉదయాన్నే వాకిటి కళాపు చల్లేవాళ్ళు, ముంగిట్లో ముగ్గులు పెట్టేవాళ్ళు, మొక్కలకు నీళ్లు పోసేవాళ్ళు, పూజకు పూలు కోసేవాళ్ళు, పూజ కాకుండా ఏమి తినని వాళ్ళు, మడి వంట వండేవాళ్ళు, దేవుడి గదిలో దీపం వెలిగించేవాళ్ళు, దేవుడి గుడికి వెళ్ళేవాళ్ళు, దేవుడి మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, మనిషి మనిషిగా ప్రేమించేవాళ్ళు, అందరితో ఆప్యాయతగా మాట్లాడేవాళ్ళు, కుశల ప్రశ్నలు వేసేవాళ్ళు, స్నేహంగా మెలిగేవాళ్ళు, తోచిన సాయం చేసేవాళ్ళు, చేతులు జోడించి నమస్కారం చేసేవాళ్ళు, ఉత్తరాల కోసం ఎదురు చూసిన వాళ్ళు, ఉత్తరాల తీగకు గుచ్చిన వాళ్ళు, పాత ఫోన్లు పట్టుకు తిరిగేవాళ్ళు, పాత నెంబర్లు డైరీలో రాసి పెట్టుకునేవాళ్ళు, పండగలకు పబ్బాలకు అందరినీ పిలిచేవాళ్ళు, కుంకుడుకాయలతో తలంటుకున్న వాళ్ళు, సున్నిపిండి నలుగు పెట్టుకున్న వాళ్ళు, పిల్లలకి పాలిచ్చి పెంచిన వాళ్ళు, తీర్థయాత్రలు చేసేవాళ్ళు, ఆచారాలు పాటించేవాళ్ళు. అప్పటి వారు తిథి వారం నక్షత్రం గుర్తు పెట్టుకునేవాళ్ళు, పుట్టినరోజు దీపం వెలిగించి జరుపుకునేవాళ్ళు. వాళ్ళు తలకు నూనె రాసుకునేవాళ్ళు, జడగంటలు పెట్టుకునేవాళ్ళు, కాళ్ళకు పసుపు రాసుకునేవాళ్ళు, చేతికి గాజులు వేసుకునేవాళ్ళు. ఇప్పటి మనుషులకు వాడుకుని వస్తువులతో స్నేహం కాకుండా వస్తువులు వాడుకుంటూ మనుషులతో స్నేహంగా గడిపిన తరం. ఈ తరాన్ని చూసి మూగబోయిన వాళ్ళు మీకు తెలుసా? వీళ్ళంతా నెమ్మది నెమ్మదిగా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. మన ఇళ్లలో ఇలాంటి వాళ్ళు అతి తక్కువ మంది మాత్రమే ఉన్నారు. మీ ఇంట్లో ఇలాంటి వాళ్ళు ఉంటే దయచేసి వాళ్ళని బాగా చూసుకోండి. లేదంటే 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 ఇప్పటి తరం చాలా కోల్పోవలసి వస్తుంది. వాళ్ళ ప్రపంచం వస్తువులతో కాకుండా మనుషులతో, మానవత్వంతో, స్నేహంతో కూడి ఉండే తరం. సంతోషకరమైన జీవనం గడిపిన తరం అది. స్ఫూర్తిదాయక జీవనం గడిపిన తరం అది. కల్లా కపటం లేని జీవనం గడిపిన తరం అది. ఉన్నది ఉన్నట్లుగా నిర్మోహమాటంగా ధైర్యంగా మాట్లాడగలిగిన తరం. ద్వేషం మోసం లేని స్నేహ జీవనం గడిపిన తరం అది. సాత్విక ఆహారం తిని జీవనం గడిపిన తరం అదే. తప్పు చేయటానికి భయపడి జీవనం గడిపిన తరం అది. ఇరుగు పొరుగుతో కలిసిమెలిసి జీవనం గడిపిన తరం అది. తన కోసం కొంత మాత్రమే వాడుకుని తన సంతాన వృద్ధి కోసం పరితపించిన తరం అది.
వారి నుండి మనం నేర్చుకోకపోతే ముందు తరాల మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని మీ కుటుంబంలో పెద్దవారిని మీరు గౌరవించడం ద్వారా మీ పిల్లలకు మంచి సంస్కారం అందివ్వండి. మన సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలతో స్నేహంగా ఉండేట్టు వారిని తయారు చేయాలి. పాత తరాన్ని గుర్తు చేసుకుంటూ కొత్త తరం వాళ్ళు పాత తరం లాగానే మనము బ్రతకాలని ఒక మంచి ప్రయత్నము ఆలోచన చేస్తే బాగుండు అనుకుంటా.